ఒకప్పుడు మాకు మూడు పూట్ల భోజనం పెట్టడానికి అందరినీ ఎదిరించి బయటికెళ్ళి ఉద్యోగం చేసి మా కడుపులు నింపేది మా అమ్మ. సో అలాంటిది ఈరోజు మాకు నచ్చినట్టుగా మేము బతుకుతూ, మాకు కావాల్సింది తింటూ, తనకేం కావాలో అవన్నీ చూసుకుంటుంటే ఈ లైఫ్కి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత హార్డ్ వర్క్ అండ్ రెస్పాన్సిబిలిటీ నాకైతే మా అమ్మ నుంచే వచ్చింది అనిపిస్తుంది. మా చెల్లి ఎలాగో ఊళ్ళో లేదు కదా అని చెప్పి మా అమ్మని తీసుకొని బయటికి లంచ్కి వచ్చాను అనమాట. అసలు మా అమ్మ అసలు బయట ఫుడ్డే తిన్నే తిందు. మోస్ట్ ఆఫ్ the time ఇంట్లోనే వండుకొని తింటుంది. సరే అని చెప్పి బయటికి తీసుకెళ్ళాను. నేను తీసుకొచ్చింది వెజ్ బఫేకి. అవన్నీ చూసి అసలు ఆశ్చర్యంగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఈ చిన్న చిన్న మూమెంట్స్ చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ఏ స్టేజ్ నుంచి ఈరోజు ఏ స్టేజ్కి వచ్చామని అనుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ప్రౌడ్గా అనిపిస్తుంది మా అమ్మని చూస్తే. ముగ్గురు ఆడపిల్లల్ని ఎవ్వరి సపోర్ట్ లేకుండా పెంచడం is not a easy thing. All single womens out there, hats off to you all. You are doing your best అని నాకు చెప్పాలనిపిస్తుంది ఈ వీడియో ద్వారా. మా పనిలో మేము తినడం బిజీగా ఉంటే మా బుడ్డుడేమో అన్ని స్ట్రాలన్నీ పోగేసుకొని ఒక పెద్ద వైర్లా చేసుకొని డ్రింక్ తాగుతున్నాడు అనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా నా ఫేవరెట్ డిజర్ట్తో అయితే కంప్లీట్ చేసేసాను. మా బుడ్డోడు లాస్ట్లో మీకు బాయ్ చెప్తున్నాడు. సో యా, అంతే ఈ వీడియో. బాయ్.